Welcome to Rajaneethi. ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రేవంత్ రెడ్డి గారు ఆయన ఎంపీ పదవికి రాజీనామా చేశారు. రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ సిటీ పరిధిలో మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి లోక్సభ సభ్యుడిగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆ విషయం మనకందరికీ తెలిసిన విషయమే. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవటం, ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత ఎంపీ పదవి నుంచి తప్పుకుంటున్న సమయంలో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎంపీలందరికీ కూడా విందు ఏర్పాటు చేశారు. ఈ విందుకు అంటే ఒక ఫేర్వెల్ లాగా పెట్టుకున్నట్టున్నారు. ఈ విందుకు పార్టీలకు అతీతంగా అందరు ఎంపీలను పిలిచారు. అందరూ కూడా హాజరయ్యారు. ఎక్కువ మంది అన్ని పార్టీల ఎంపీలు వచ్చారు. వైసీపీకి సంబంధించిన ఎంపీలు కూడా కొంతమంది హాజరయ్యారు. అయితే వీళ్ళు హాజరైన విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియటంతో తనకు చెప్పకుండా రేవంత్ రెడ్డి ఇచ్చిన విందుకు ఎందుకు వెళ్ళారని ఆయన అగ్గి మీద గుగ్గిలం అయిపోయారు. ఆయన తీవ్రమైన ఆగ్రహానికి గురయ్యారు. అలా ఆగ్రహానికి గురి కావడానికి కూడా ఒక కారణం ఉంది. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో జగన్మోహన్ రెడ్డికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. 2019 ఎన్నికల్లో కేసీఆర్ జగన్మోహన్ రెడ్డికి మ్యాక్సిమం హెల్ప్ చేశారు, అన్ని రకాలుగా హెల్ప్ చేశారు, ఆర్థికంగా హెల్ప్ చేశారు. బీఆర్ఎస్ నాయకులందరినీ కూడా అక్కడికి పంపించారు. అక్కడ శ్రీనివాస్ యాదవ్ లాంటి వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ప్రచారం చేశారు. కుల సంఘాలు వెళ్ళి ప్రచారం చేసినాయి. అంటే ఇద్దరికి ఉమ్మడి శత్రువు చంద్రబాబు నాయుడు కావటం వల్ల ఇద్దరు ఒక అవగాహనతో ఎన్నికలకు ముందు నుంచి ఎన్నికల తర్వాత కూడా పనిచేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తన పార్టీ ఎంపీలు కేసీఆర్ ప్రత్యర్థి రేవంత్ రెడ్డి ఇచ్చిన విందుకు హాజరయ్యారంటే కేసీఆర్కి ఎక్కడ కోపం వస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు భయపడ్డారు. 10 రోజుల క్రితం మనం చూసాం, షర్మిల గారు పెళ్లి పత్రిక ఇవ్వటానికి, వాళ్ళ అబ్బాయి పెళ్లి పత్రిక ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్తుంటే కాంగ్రెస్లో చేరిన షర్మిలను కలిస్తే బీజేపీ వాళ్ళకి ఎక్కడ కోపం వస్తుందోనని జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఇవ్వటానికి కూడా సందేహించారని పత్రికల్లో వార్తలు వచ్చాయి. అంటే ఆయన ప్రతి విషయంలో కూడా అంత సీరియస్గా ఉంటారు, వ్యక్తిగతంగా తీసుకుంటారు, రాజకీయంగానే ఆలోచిస్తారంటానికి ఈ రెండు ఘటనలు కూడా ఉదాహరణలు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారి విందు విషయానికి వస్తే, ఈ విందులో వైసీపీ ఎంపీలు పాల్గొన్నారని తెలియటంతోనే పార్లమెంటరీ పార్టీ నాయకుడు విజయసాయి రెడ్డిని, లోక్సభా పక్షం నేత మిథున్ రెడ్డిని ఇద్దరిని పిలిపించారు. పిలిపించి వాళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటన జరిగిన తర్వాత 2-3 రోజులకు ఈ విందుకు హాజరైన వాళ్ళలో ఒక ఎంపీ, నేను ఇప్పుడు ఆయన పేరు చెప్పట్లేదు, ఆయన గతంలో జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, వర్తమానంలో జగన్మోహన్ రెడ్డికి కూడా సన్నిహితంగా మెలిగిన నాయకుడే. ఈయన తన టిక్కెట్ విషయమే జగన్మోహన్ రెడ్డితో మాట్లాడేందుకు వెళ్ళి కలిశారు. అయితే ఈయన లోపలికి ఎంటర్ అవగానే, వాడెవడో డిన్నర్కి పిలిస్తే సిగ్గు లేకుండా కూడు కోసం వెళ్తావా, టిక్కెట్ కోసం నా దగ్గరకు వస్తావా, టిక్కెట్ కూడా వాడే ఇస్తాడు తీసుకోపో అంటూ జగన్మోహన్ రెడ్డి గారు కుర్చీలోంచి ఒక్క ఉదుటం లేచి ఆగ్రహంతో కేకలు వేయటంతో ఆ ఎంపీ ఖిన్నుడయ్యాడంట. మౌనంగా మారు మాట్లాడకుండా వెనుదిరిగి వెళ్ళిపోయినట్టు ఆయన సన్నిహితుల ద్వారా తెలిసింది. అలా వెనుదిరిగిన ఎంపీ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని, ఆ తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న సీటు కాకుండా ప్రస్తుతం తెలుగుదేశం ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తానని అడగటంతో వాళ్ళిద్దరూ కూడా అందుకు ఒప్పుకోలేదు. దీంతో ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానం నుంచే పోటీ చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.